పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడి సన్నిధిలో మనం ఎక్కువగా ప్రార్థనలో గడపాలంటే మనం ఏం చేయాలి? దేవుడి సన్నిధిలో మనం ఎక్కువగా ప్రార్థన చేయాలంటే మనము చేయవలసిన నాలుగు పనుల గురించి నేను మీతో చెప్తాను. చాలామంది దేవుడి సన్నిధిలో ఎక్కువగా ప్రార్థన చేయాలంటే మేము ఏం చేయాలని అడుగుతారు. కొంతమంది ఒక పది నిమిషాలు చేసి ముగించేస్తారు. కానీ దేవుడి సన్నిధిలో మనం ఎక్కువగా మనం గడిపితే మన జీవితాల్లో కలిగే మార్పులు చాలా అద్భుతంగా, అమోఘంగా ఉంటాయి. చూడండి, ఒక ట్రాన్స్ఫారం ఉందనుకోండి, ఆ ట్రాన్స్ఫారం నుండి ఆ ట్రాన్స్ఫారం తీగల ద్వారా ట్రాన్స్ఫారం నుండి తీగల ద్వారా ఒక మన ఎన్ని ఇంట్లోకి కనెక్షన్ చేస్తారు. ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే కరెంటు ద్వారా మన ఇంట్లో ఉన్న బల్బులు వెలుగుతాయి. అలాగే ఈదులో స్ట్రీట్ లైట్లు వెలుగుతాయి. అలాగే దేవుడితో మనం ఎక్కువ గడిపితే మన హృదయాంతరంగము కూడా మార్పు చెందుతుంది. మన హావభావాలు, మన హృదయాంతరంగం ఉన్నటువంటి ప్రతి ఇది కూడా ఆ మార్పు చెందుతూ, రూపాంతరం చెందుతూ ఉంటుంది. యేసు ప్రభువారు ఆయన రూపాంతరం కొండ మీదకి వెళ్ళి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. లూకా సువార్త ఇరవై తొమ్మిదో అధ్యాయము ఆ పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూసినట్లయితే ఆయన ముఖ రూపము మారిందంట. ముఖ రూపం మారిందంట. ఆయన ముఖ రూపం మారిందంట. అని యేసు ప్రభువారి ముఖము ఆయన దగదగ ముఖరూపం మారి సూర్య తేజస్సు వల్లే మారిపోయింది. ఆయన వస్త్రాలు దగదగ మెరిచిపోతున్నాయి. ఆ దేవుడి సన్నిధిలో గడుపుతున్న యేసయ్య అతను ముఖరూపం మారింది. అలాగే మోషే కూడా సీనాయి పర్వతం మీద యేసు ప్రభువారి ఆ యెహోవా దేవుడి సన్నిధిలోకి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ఆ సీనాయి పర్వతం మీద నలభై రోజులుండి ఆయన దేవుడి సన్నిధిలో కలిపి ప్రార్థన చేసినప్పుడు మోషే ముఖము కూడా నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి వచనం చదివినట్లయితే ఆ మోషే ముఖ చర్మకాంతి ఆయన ఆ దగదగ మెరుస్తూ ఉందంట. ఆ ముఖ కాంతిని చూడలేక ఇశ్రాయేలు ప్రజలు భయపడిపోయారంట. అప్పుడు మోషే ఆయన ముఖం మీద ముసివేస్తున్నట్లుగా మనం చూస్తాం. అంటే దేవునితో గడిపితే పిల్లరా, మన యొక్క అంతరంగ స్వభావం మారిపోయింది. మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి అపవిత్రతను మనం తీసివేయబడతాం. అందుకనే మనం ప్రార్థన ప్రార్థన చే చేసినప్పుడు మన హృదయ శుద్ధి కలుగుతుంది. మన హృదయం అనే హృదయం అనే అపవిత్రమైనటువంటి ఆలోచనలు, అపవిత్రమైన చూపులు, అపవిత్రమైన పనులు ఇవన్నీ కూడా మన జీవితంలో మార్పు తీసుకొస్తుంది. అందుకని ఒక గొప్ప మార్పు, ఒక రూపాంతరం మనం చెందాలంటే దేవుడి సన్నిధిలో మనం దేవుడి సన్నిధిలో మనం గడిపేవాడిగా, ప్రార్థించేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. అంటే ప్రార్థన ద్వారానే మనకి ఏదైనా కానీ ప్రతిదీ కూడా మనం పొందుకోగలుగుతూ ఉంటాం. దేవుని స్తోత్రం. అయితే ఒకరోజు ఒక రాజ్యంలో రాజుగారు చిలకలు అమ్ముతున్నవాడిని పిలిచి రెండు చిలకల్ని అతను తీసుకొచ్చాడంట. రాజా, ఈ చిలకలు సామాన్యమైన చిలకలు కాదు, అద్భుతంగా మాట్లాడతాయి, వాటి మాటలంటే మీరే తన్మయమైపోతారని చెప్పాడు. సరే, ఆ రాజుగారు కొంత డబ్బిచ్చి రెండు చిలకలను తీసుకున్నాడు. ఒక చిలకలకి సుద్బోధకుడికి, మంచి బోధకుడికి, సద్బోధకుడికి ఇచ్చి పంపించాడు. రెండోది ద్వారపాలకుడికి ఇచ్చి పంపించాడు. ఈ రెండు చిలకల్ని మీరు పెంచండి, ఒక మూడు నెలల తర్వాత నా దగ్గర తీసుకురండి అని చెప్పాడు. అప్పుడు మూడు నెలల తర్వాత సద్బోధకుడు ఆ చిలకని రాజుగారి కోట దగ్గర తీసుకొచ్చాడు. రాజుగారి దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది. అప్పుడు ఆ ఉదయాన్న ఆ చిలక అద్భుతంగా మరి దేవుని యొక్క గీతాలు పాడుతూ ఉంది, చక్కని మంచి సూక్తులు చెప్తూ ఉంది, మనసుకు ఉల్లాసకరమైనటువంటి దేవుని యొక్క మాటలు మాట్లాడుతూ ఉంది ఆ చిలక. అప్పుడు రాజుగారు మనసు ప్రశాంతి వచ్చి, అబ్బా అద్భుతంగా మాట్లాడుతుంది చిలక అని ఆ చిలక పెంచిన సద్బోధకుడికి బహుమతులు ఇచ్చి పంపించాడు. రెండో వాడు ద్వారపాలకుడు తన పక్షిని తీసుకొచ్చాడు, ఆ చిలకని తీసుకొచ్చాడు. ఆ చిలక వచ్చిన వెంటనే ఆ చిలక ఉదయం లేస్తే రాజుగారిని చూసి భయంకరంగా తిడుతుంది. చాలా అన్ అన్పార్లమెంటరీ మరి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతుంటారు చూసారు. అంటే అలాంటి ఆ మాటలు, అంటే బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంది ఆ పక్షి. రాజును చూసిన వెంటనే తిడతా ఉంది. అప్పుడు రాజుగారు కత్తి తీసి వెంటనే ఆ చిలకని చంపేయబోయాడు. పనికి మాలిన దానా, నువ్వు ఎలాంటి మాట్లాడుతున్నావేంటి, ఆ చిలక చూడు ఎలా మాట్లాడిందో అని దాన్ని చంపేయమని కత్తి తీసేవారికి అప్పుడు సద్బోధకుడు పెరిగినటువంటి చిలక పక్కన ఉంది కదా, రాజా ఆగండి, ఆ చిలక మీరేం చేయకండి, మరి ఇలా మాట్లాడుతుంది అంటే, రాజా నేను చిలకనే, అది చిలక ఒక జాతి చెందిన వారమే, నేను సద్బోధకుడి దగ్గర పెరిగా, అతను మంచి మాటలు చెప్పాడు, దేవుని మాటలు చెప్పాడు, అవన్నీ కూడా నేను నేర్చుకుని ఆయన చెప్పిన ఆయన దగ్గర మూడు నెలలు గడిపాను, ఆయన చెప్పి నేను బోధ బోధించుకున్నాను, మీకు బోధిస్తున్నాను. అలాగే అది పెరిగింది ద్వారపాలకుడి దగ్గర పెరిగింది. వాడు ద్వారం దగ్గర కూర్చుని వెళ్ళిపోయే పోయే వాళ్ళు అపహాస్యమైన మాటలు మాట్లాడటం, ఆ అసభ్యకరమైన మాటలు మాట్లాడటం, అలాగా మరి అలా మాటలు మాట్లాడుతున్నప్పుడు అవే నేర్చుకుంది ఈ పక్షి. కాబట్టి ఆ మాట్లాడే పక్షిది కాదు తప్పు, అతను పెంచిన పెంచినాడు చూసారా, ఆ పక్షికి నేర్పించిన వాడు తప్పు రాజా అని ఆ యొక్క చిలక చెప్పినప్పుడు ఆ రాజుకు జ్ఞానోదయం అయిందంట. అప్పుడు ఆ రాజు నన్ను క్షమించండి అని చెప్పి అప్పుడు వెంటనే ఎవరు నేర్పాడో వాడిని తీసుకెళ్ళి చెరసాలలో వేయించాడు. రాజుగారు అన్నాడు, నువ్వు నోరు లేని జీవైనా మంచి మాటలు చెప్పావు అని రాజుగారు ఆ పక్షిని మరలా మెచ్చుకున్నాడు అనమాట. ఈరోజు మన జీవితంలో కూడా మనం దేవుని దగ్గర గడిపితే ఆ దేవుని గుణలక్షణాలు, మన అంతరంగ స్థితి, మన అంతరంగ స్వభావము మన జీవితంలోకి వస్తుంది. మన జీవితంలో మార్పులు జరుగుతాయి, మన ప్రార్థనలో మార్పులు జరుగుతాయి, మన సమస్తములో, మనకి అంతరంగంలో, మన తలంపుల్లో, మన మాటల్లో మార్పులు జరుగుతుంటుంది. అందుకని దేవుడితో కలిపితే మన మనసు మరియు రూపాంతరం చెందుతామని రాయబడింది. దేవుని స్తోత్రం. అయితే మనం దేవుడి సన్నిధిలో ఎక్కువగా మనం ప్రార్థించడానికి చేయవలసిన నాలుగు కార్యాలు, నాలుగు గురించి నేను మీతో చెప్పి ప్రార్థన చేస్తాను. ఎక్కువగా మనం చేయాలంటే మొదటగా జాగ్రత్తగా వినండి, ఒక నాలుగు విషయాలు మీకు చెప్తాను. అంటే ఏసిటిఎస్, యాక్ట్స్ అంటే ఏసిటిఎస్ యాక్ట్స్, ఈ నాలుగు అక్షరాల్లో మనం ప్రార్థనగానే మనం చేసినట్లయితే మనం ఎక్కువ సమయం దేవుడితో మనం ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది. నెంబర్ వన్, ఏ అనగా ఎడోరేషన్. ఎడోరేషన్ అంటే ఎడోరేషన్ అనగా అనగా స్తుతి ఆరాధన, అంటే స్తుతి చేయుట. ఎడోరేషన్ దేవుణ్ణి స్తుతించుట. మన ప్రార్థనలో మోకరించినప్పుడు మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే మనము దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మనము పొగడాలి, దేవుణ్ణి ఆరాధించాలి. మనం మోకరించిన ఫస్ట్ చేసే పని అంటే దేవుణ్ణి మనం స్తుతించాలి. అంటే అయ్యా, ఎలా వెలుపులలో నీ వంటి వారు ఎవరున్నారయ్యా? పరిశుద్ధతలో నీవు మహనీయుడివి, స్తుతి స్తోత్రములకు పూజార్హుడివి, అన్ని నామముల కన్నా పైనామము గలవాడివి, నువ్వు పరిశుద్ధుడు అని ఆ దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ దేవుడు మన స్తుతులను సింహాసనముగా చేసుకుని మన మధ్యలోనికి వచ్చి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో కలిసి ఆయన ప్రార్థన చేయటానికి విజ్ఞాపన చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఆ దేవుణ్ణి పరిశుద్ధాత్ముడు మనతో కలిసి ఆయన ప్రార్థన చేయటానికి మన మధ్యలోకి దిగొస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం మోకరించిన వెంటనే మనం ప్రభుని స్తుతించాలి. అలా స్తుతించినప్పుడు అట్లీస్ట్ కనీసం ఒక పది నిమిషాలు, ఒక పదిహేను నిమిషాలన్నా ఆ దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు ఎన్ని వెయ్యి నామాలు ఉన్నాయి ఆయన పేర్లు, ఆయన జీవం కలిగిన దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు, ఆయన ఆయన పరిశుద్ధుడైన దేవుడు, సర్వాధికారి దేవుడు, ఆశ్చర్యకరుడు. ఆయన నామాన్ని పొగుడుతూ మనం ప్రార్థన చేస్తే కనీసం ఒక పది నిమిషాలైనా పదిహేను నిమిషాలైనా పడుతుంది. ఆ విధంగా దేవుని సన్నిధిలో మనం దేవుని స్తుతించాలి. మొట్టమొదటిగా దేవుని స్తుతించేవారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవదిగా మరి చూడండి, రెండవదిగా C transfer transform confusion confusion అనమాట. అంటే కన్ఫ్యూషన్ అంటే ఒప్పుకోలు అని అర్థం. ఒప్పుకోలు అర్థం అంటే దాన్ని పశ్చాత్తాపం అంటాడు. మనస్సాక్షిని మనం శుద్ధి చేసుకోవటం అన్నమాట. అంటే రెండోదిగా మన జీవితంలో ఉన్నట్టు ఒప్పుకోలు. దేవుని పాదాల దగ్గర మనం మోకరించినప్పుడు మనం మనస్సాక్షిని పరిశీలించుకోవాలి. మనస్సాక్షిని పరిశీలన చేసుకోవాలి. ఎక్కడైనా ప్రభా నేను నీకు ఆయాసకరమైన పని ఏదైనా చేశానా, నీ ఎక్కడైనా నేను చేయకూడని కార్యం చేశానా అని దేవుని దగ్గర వ్యర్థమైన మాటలు మాట్లాడానా, వ్యర్థమైన చూపులు చూసానా, వ్యర్థమైన ఏమైనా నేను చేశానని దేవుని పాదాల దగ్గర కొన్నప్పుడు మనము దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అంటే మనం చేసిన ప్రతిదీ కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే ఒప్పుకొని పశ్చాత్తాపడి మనస్సాక్షిని మనం శుద్ధి చేసుకోవాలి యేసయ్య రక్తంలో. చూడండి, ప్రధాన యాజకుడు ఏం చేస్తాడంటే ధూపం వేయటానికి వెళ్ళినప్పుడు, ధూపం అంటే ప్రార్థన, ఆయన ధూపం వేయటానికి వెళ్ళినప్పుడు గంగాళం దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు కడుక్కుని తర్వాత ధూపం వేస్తాడు వచ్చి, లేకపోతే కాళ్ళు కడుక్కోకపోతే చచ్చిపోతాడు. అలాగే మన ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే దానికి ముందు మనం మన జీవితంలో పశ్చాత్తాపం, ఒప్పుకోలే ప్రార్థన మనం చేసేవారుగా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. అందుకని బైబిల్లో ఒక మాట ఉంటుంది కదా, బైబిల్లో ఏముంటుందంటే ఒక మాట అంటాడు దావీదు అంటాడు, అయ్యా నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసినలా నీవు నా మనవిని అంగీకరించవు అంటాడు ఆయన. నా హృదయములో నేను పాపము లక్ష్యం చేసినలా నీవు నా మనవిని అంగీకరించవు అన్నాడు. అంటే మన హృదయంలో పాపం అంటే మన ప్రార్థన దేవుడు అంగీకరించడు. కాబట్టి ఆ మనస్సాక్షిని మనం ఏం చేయాలంటే మనం శుద్ధి చేసుకోవాలి. మనం ఆ మనస్సాక్షిని మనం దేవుడి సన్నిధిలో పరిశీలన చేసుకోవాలి. దేవుని స్తోత్రం. చూడండి, దావీదు పాపములో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. బత్షెబతో పాపం చేసి అయినా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒకరోజు దావీదుకి బత్షెబకు పుట్టినటువంటి కుమారుడు మరణ పరకను జబ్బుతో మంచాన పడ్డాడు. అప్పుడు దావీదు కట్టికి నేల మీద ఏడు దినాలు ఉపవాసం ఉండి అన్నపానములు మాని కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడు. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే ఆ దావీదు కుమారుడు చనిపోయాడు.
ప్రభువా, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నా, నా కుమారుడు చనిపోయాడు అంటే అంటే అక్కడ మనం చదువుతాం, అదిగో ఉరియా భార్య అయిన బెత్షెబాకు కనిన దావీదు కుమారుడు చనిపోయాను. చూసారండి, అంటే ఉరియా భార్య కానీ దావీదుకి పిల్లల్ని కంది. అంటే అర్థం ఏంటంటే దావీదు భార్య కన్నాడని చెప్పలే బైబిల్ గ్రంథంలో మనం. అంటే దావీదు ఉరియా భార్య అని తీసుకొచ్చి ఆమెతో పాపం చేసి ఆమెకు బిడ్డను కన్నాడు. తన భార్య కాదు, అంటే అక్రమంగా బిడ్డను కన్నాడు. అందుకే ఆ అక్రమంగా ఉన్న పాపము ప్రార్థనలో ఉన్న వ్యక్తిని ఆ ప్రార్థన దేవుడు ఆలకించలా. దేవుని స్తోత్రం. ఆ తర్వాత దావీదు దావీదు దేవుని సన్నిధిలోకి వెళ్ళి హృదయంలో పశ్చాత్తాపడి పరిశీలన చేసుకుని యాభై ఒకటో కీర్తన అంతా కూడా మనం చదివినట్లయితే, ప్రభా నేను పాపం చేశాను, నా పాపము నా కళ్ళ ఎదుటే కనిపిస్తుంది, ప్రభా నువ్వు నీతివంతుడు నిర్మలుడు అయ్యా, ఇదిగో నేను పాపం చేశానని నా పాపముల గురించి ఆయన పశ్చాత్తాపడతాడు. నీ సన్నిధిలో నన్ను త్రోసివేయద్దయ్యా అని దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, పాపము చేస్తూ ప్రార్థన చేసేవారి ప్రార్థన దేవుడు ఆలకించడు. పాపాన్ని ఒప్పుకుని ఆ పాపాన్ని విడిచిపెట్టిన వారి ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు. ఎందుకంటే భూలోకంలో ఎవరు పరిశుద్ధులు కాదు, ఎవరు నీతిమంతులు కాదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తములో మన పాపములను కడుక్కుని ఒప్పుకునే యెడల ఆ దేవుడు మన మనమే అంగీకరిస్తాడని దేవుని వాక్యం రాయబడుతుంది. దేవుని స్తోత్రం. కాబట్టి మన పాపములను ఒప్పుకోలు, కన్ఫ్యూషన్ అంటే ఒప్పుకోలు ప్రార్థన మనం చేయాలి. ఇది అట్లీస్ట్ పదిహేను నిమిషాలు ఒక మరి ఒక మనం చేస్తూ ఉంటాం దేవుని సన్నిధిలో. మనం ఏం చేసామో వ్యతిరేకం ఏం చేసినప్పుడు ఆటోమేటిక్ హాఫ్ అన్ అవర్ అయిపోతుంది ప్రార్థన. ఈ విధంగా మనం ప్రార్థన చేయాలి. మొదటి స్తుతి ఆరాధన స్తుతించాలి మోకరించిన వెంటనే. రెండు, ఒప్పుకోలు ప్రార్థన, హృదయ పరిశీలన చేసుకోవాలి. మూడు మనం చూసినట్లయితే మూడు మనం చూసినట్లయితే జాగ్రత్తగా వినండి. మూడోది, మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలో మనకి ఏముండాలంటే దేవునికి మరి దాని టీ ట్రాన్స్ఫర్ thanks giving అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి చెల్లించాలి దేవునికి ఏం చెల్లించాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంటే దేవుడు సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు మనం నా ప్రార్థనను నా యొక్క దోషములు క్షమించవయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
నన్ను శుభ్రంగా నీ రక్తంలో కడిగేవయ్యా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా అంతరంగాన్ని శుద్ధి చేసేవయ్యా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అది మాత్రమే కాకుండా మన తల్లి గర్భం నుండి పుట్టిన మొదలుకొని నేటి వరకు మన జీవితాల్లో దేవుడు ఏం చేశాడో అవన్నీ కూడా తలంచుకుని ఆ దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. ఆయన సన్నిధిలో మనం ఎత్తిపడుచు ఆ సన్నిధిలో మనం ఏం చేయాలంటే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ బిడ్డ జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి ఆ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ భర్త జీవితంలో ఆ దేవుడు చేసిన అనేకమైన మేలును బట్టి ఆ ప్రభుత్వాన్ని ఎత్తిపట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ జీవితంలో దేవుడు చేసిన మేలు, ఆరోగ్యం ఇచ్చాడా, ఉద్యోగం ఇచ్చాడా, వ్యాపారం ఇచ్చాడా, దేవుడు నీకు ఇచ్చి గృహాన్ని ఇచ్చాడా, బిడ్డల్ని ఇచ్చాడా, సంతానం ఇచ్చాడా, ఆయన చేసిన ప్రతి మేలును ఎత్తుపట్టి ఆయన సన్నిధిలో మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం. దావీదు జీవితంలో కూడా ఎన్నెన్నో మేలు చేశాడు. అందుకని నూట మూడో కీర్తన చెప్తాడు, అయ్యా ఇదిగో నీవు చేసిన ఉపకారములలో దేన్ని మరవనయ్యా అంటాడు. సమాధి నుండి నా ప్రాణమును విమోచించావు అని దావీదు ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మరవకుండా దేవసన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, నీవు మనం చూసినట్లయితే మరి మూడోదిగా టీ ట్రాన్స్ఫర్ thanks giving, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. నా ప్రార్థన ఆలకించినందుకు స్తుతులయ్యా అని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా అలా కృతజ్ఞత స్తుతులు మనం ఎప్పుడైతే ఆ చెల్లిస్తామో ఆ కృతజ్ఞత కలిగిన వారి దగ్గర ఆ దేవుడు మరీ ఎక్కువగా మనకి ఆయన సమీపంగా ఉండే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుని స్తోత్రం. కాబట్టి దేవునికి ప్రీతికరమైనది ఇది కృతజ్ఞత. ఆ కృతజ్ఞత స్తుతులు మనం దేవునికి చెల్లించాలి. హల్లెలూయా, చెల్లించాలి. తొమ్మిది మంది కుష్ఠరోగులు, పది మంది కుష్ఠరోగులు యేసయ్య దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత యేసయ్య అన్నారు, వాళ్ళ వాళ్ళు ముట్టి మీరు వెళ్ళి యాజకుడు కనపరుచుకొని అన్నాడు. వెళ్తూ ఉండగానే వాళ్ళ కుష్ఠరోగం తగ్గిపోయింది. ఒక్కడ మాత్రం తిరిగి వచ్చాడు. వచ్చి దేవుని మహింపరుస్తున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. మరి పది మందికి వెళ్ళాక మిగతా తొమ్మిదికి లేరంటే వాళ్ళు చె కృతజ్ఞతాస్తుతులు లేవు వాళ్ళకి. కానీ ఈ వ్యక్తిని మాత్రం దేవుణ్ణి మహింపరుస్తున్నప్పుడు అతడు దేవుని సన్నిధిలో నీతివంతుడిగా తీర్చబడ్డాడు. దేవుని స్తోత్రం. కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తూ ఉండాలి. చివరిగా నాలుగవదిగా మనం చూసినట్లయితే ఎస్ ట్రాన్స్ఫర్ సఫిషియంట్ సఫిషియేషన్ అంటే మన జీవితాల్లో సప్లికేషన్, సప్లికేషన్ అంటే విజ్ఞాపన, విజ్ఞాపన.
ఇప్పుడు ఇది చాలా ప్రాముఖ్యమైనది. మన దేవుడి సన్నిధిలో విజ్ఞాపన అనేది ఉంటుంది. ఇప్పుడు ఇంతవరకు మనం ఒక చేసింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చేసే ఒక ఎత్తు అనమాట. మన దేవుడి సన్నిధిలో ఒక లెటర్ తీసుకుంటాం, ఒక పేపర్ మీద ఈ రోజున ప్రార్థన అంశాలను రాసుకుంటాం. వరుసనే దేనికోసం ప్రార్థన చేస్తున్నావు ఆ అంశాలన్నీ కూడా రాసుకుంటాం. నీ సంఘం కోసం, దైవజనుడి కోసం, నీ భర్త కోసం, ఇదిగో ఎవరైనా సహోదరులు సంఘంలో ప్రార్థన చేయమని చెప్తారు వారి కోసం. అలా ఒక యాభై లిస్ట్, యాభై పేర్లు తీసుకోండి లిస్టు. అలా ప్రార్థన చేసినప్పుడు ఒక యాభైకి ఒక ఒక ఒక్క అంశానికి రెండు నిమిషాలు వేసుకోండి. ఒక యాభై నిమిష యాభై ప్రార్థనకి యాభై రోజులు హండ్రెడ్ అంటే వంద నిమిషాలు వచ్చేస్తుంది అక్కడ. అలా మన జీవితాల్లో ఆ దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. హల్లెలూయా. దేవుని పాదాల దగ్గర అలా ప్రార్థన చేసినప్పుడు అసలు మనకు సమయం కూడా తెలియదు. ఓ రెండు గంటలేంటి, మూడు గంటలేంటి, ఎన్ని గంటలైనా మన ప్రభు దగ్గర మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అందుకని దేవుడి పాదాల దగ్గర ప్రియులారా, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. మనం విజ్ఞాపన మనం చేసినప్పుడు ఆ విజ్ఞాపన ద్వారా దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు. తెలుసండి, అన్న విజ్ఞాపన చేసింది దేవుడి మందిరంలోకి వెళ్ళి, అయ్యా నా నాకు నిందను తీసేయ్యా, ఇదిగో నా కుమారుని దయచేయ్యా, నీ సేవకురాల్ని జ్ఞాపకం చేసుకోయ్యా, నా కుమారుని ఇస్తే మరలా నీ కుమారుని ఇక్కడే పెంచుతానయ్యని దేవుని సన్నిధిలో ప్రార్థించింది అన్న. ఆ అన్న విజ్ఞాపన ఆలకించి ఆ దేవుడు అద్భుతమైనటువంటి సమూయేలుని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. ఈ రోజున దేవుని పాదాల దగ్గర నీవు కూడా విజ్ఞాపన చేయాలి. నీ బిడ్డల కోసం, నీ భర్త కోసం, నీ కుటుంబం కోసం, ఈరోజు నీ సంఘం కోసం నువ్వు దేవుని పాదాల దగ్గర విజ్ఞాపన కర్తగా నువ్వు విజ్ఞాపన చేస్తే ఆ ప్రార్థన అంతా కూడా ఎక్కువ సమయము ప్రార్థనలో గడపడం జరుగుతుంది. దేవుని స్తోత్రం. మోషే కూడా తన ప్రజల కోసం వెళ్ళి దేవుడి దగ్గర విజ్ఞాపన చేసేవాడు. ఈరోజు నువ్వు నేను కూడా మరి ప్రార్థన చేసేవారు ఉండాలి. ఇలా దేవుని పాదాల దగ్గర విజ్ఞాపన చేయాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మన కొరకు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. అలా నువ్వు విజ్ఞాపన చేసినట్లయితే దేవుడు మన జీవితాల్లో ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని ఆయన చేయగలుగుతూ ఉంటాడు. ఈరోజు జీవము కలిగిన దేవుని సన్నిధిలో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి పాదాల దగ్గర ఇలాంటి విజ్ఞాపన కర్తలుగా నువ్వు సంఘంలో ఉండాలి. విజ్ఞాపన కర్తలుగా దేవుని సన్నిధిలో మనం ఉంటే ఆ దేవుడు ఆ ప్రార్థన ఇంక ఎక్కువసేపు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ జీవితంలో అలాంటి అద్భుతమైన కృపను మనకు అనుగ్రహిస్తాడు.
దేవుడితో ఎక్కువగా నీకు గడపడానికి అవకాశం ఉంటుంది. దేవుని స్తోత్రం. అందుకనే ప్రతి ఒక్కొక్కరి కొరకు కూడా మనం ప్రార్థన చేసాం. దేశం కోసం, యాజకుల కోసం, ప్రధానుల కోసం, అధికారుల కోసం మనం చాలా ప్రార్థనా పాయింట్స్ ఉంటాయి. అలా మనం ప్రార్థన చేయాలి. డిఎల్ మూడీ గారు ఒక డైరీలో రాశాడంట, ఎన్నో వందల ప్రార్థనలు లిస్ట్ రాశాడంట. ఆయన రాసిన ప్రార్థన లిస్టులో అన్నిటికీ జవాబు వచ్చిందంట, ఒక్కదానికి జవాబు రాదంట. తన స్నేహితుడి కోసం ప్రార్థన చేశాడు. నలుగురు స్నేహితులు, ముగ్గురు మారారు, ఒకడు మారల. అతని కోసం విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. చచ్చిపోయిన తర్వాత ఆయన సమాధి కార్యక్రమానికి తన స్నేహితులందరూ వచ్చారు. తన స్నేహితులందరూ వచ్చినప్పుడు ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ ఉన్నప్పుడు ఆయన ఏడుస్తున్నప్పుడు ఆయన ఆయా కార్యక్రమానికి వచ్చి ఆ కార్యక్రమంలో ప్రార్థన చేసినప్పుడు తన స్నేహితుల కోసం ఎంతగానో ప్రార్థన చేశాడు డిఎల్ మూడీ గారు అనే సాకు వాక్యం చెప్తున్నప్పుడు ఆయన డైరీలో రాసుకున్న పేరు ఆయన కన్నీళ్ళు కాల్చి పశ్చాత్తాపడి ఏడుస్తూ ఉన్నాడు. ఏడిసి అతను కూడా ప్రభువుని నమ్ముకున్నాడు. ఆ తర్వాత ఆయన ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలపరిచాడు. హల్లెలూయా. ఆయన మరణము కూడా ఒక వ్యక్తికి రక్షణలోకి నడిపించింది. ఈరోజు నీ బిడ్డల గురించి విజ్ఞాపన చేయి, నీ భర్త గురించి విజ్ఞాపన చేయి, నీ కుటుంబాన్ని గురించి విజ్ఞాపన చేయి. దేవుడు నీ నిన్ను విజ్ఞాపనకర్తగా ఉంచుతాడు. నీ జీవితంలో ప్రతిదీ కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ నాలుగు అంశాలు నీ ప్రార్థనలో పొందుపరచు. ఆ ఎక్కువ సమయం ప్రభు సన్నిధిలో ఉండు. ఆ దేవుడు యేసయ్య ముఖరాతో మార్చిన ముఖ ముఖ ఆయన ముఖము మా ముఖ దాంట్లో ముఖ స్వరూపం మారినట్లుగా, అలాగే ఆయన తేజవంతంగా మారినట్లుగా నీ అంతరంగ స్థితి, నీ భౌతిక స్థితి, నీ ఆర్థిక స్థితి, నీ కుటుంబ పరిస్థితులన్నిటిని కూడా దేవుడు మార్చేస్తాడు. దేవుని స్తోత్రం. ఈ నాలుగు విషయాలు చూసాం కదా మనం. ఏ ట్రాన్స్ఫర్ మనం చదువుతూ మనం చదివాం మనం చదివినట్లయితే మనం చూసినట్లయితే ఈ విషయాలు కూడా ఏ ట్రాన్స్ఫర్ ఎడోరేషన్ అనగా స్తుతి, దేవుడు చేయుట, స్తుతి ఆరాధన. రెండు చూసినట్లయితే సి ట్రాన్స్ఫర్ మరి కన్ఫ్యూషన్, ఒప్పుకోలు చేయుట ఒప్పుకోలు చేయుట. ఆ తర్వాత మూడోదిగా మనం చూసినట్లయితే టీ ట్రాన్స్ఫర్ thanks giving, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. ఎస్ ట్రాన్స్ఫర్ మరి సప్లికేషన్ అంటే విజ్ఞాపన చేయుట. ఈ ఈ ఒకటి స్తుతి, రెండు మనస్సాక్షి పరిశ ఒప్పుకోలు, మూడు మరి కృతజ్ఞత, నాలుగు విజ్ఞాపన. ఈ నాలుగు అంశాలు నీ ప్రార్థనలో చేర్చి ఆ ప్రార్థన దేవుడి దగ్గర నువ్వు ఈ నాలుగు అంశాలు పొందుపరిచి నువ్వు ప్రార్థన చేయి. నీ పరిస్థితిని, నీ హృదయ స్థితిని, నీ యొక్క నీ చుట్టూ వాతావరణం అంతటిని కూడా దేవుడు ఒక ప్రకాశవంతంగా మార్చి ఒక మంచి ప్రార్థనా పరుడుగా నిన్ను దేవుడు తయారు చేస్తాడు. నీ ద్వారా అనేకమైనటువంటి కార్యాలు దేవుడు జరిగిస్తాడు. కాబట్టి ఈ లక్షణాలు, ఈ నాలుగు అంశాలు నీ జీవితంలో ఆ కృపగల దేవుడు నీకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు చక్కగా మేము ఎక్కువగా ప్రార్థనలు గడపడానికి మేమేం చేయాలి అని చెప్పారు ప్రభా. ఈ ఎక్కువగా ప్రార్థనలు గడపాలంటే ఏం చేయాలో మాతో మాట్లాడారు. ఆ నాలుగు విషయాలు ప్రభా మేము చేర్చబడి నాయన ఆ నాలుగు విషయాల్లో ప్రభా మరి నిన్ను స్తుతిస్తూ, అలాగే ఒప్పుకోలు చేసుకుంటూ ఒప్పుకొని హృదయ పరిశీలన చేసుకుని, అలాగే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నాయన విజ్ఞాపన చేసే విజ్ఞాపన కర్తలుగా ఈ సంఘంలో ఈ వాక్యమైన బిడ్డలందరి జీవితంలో జరిగించమని యేసుక్రీస్తు నామమున తండ్రి.